సో ట్రిప్ వన్ని సెట్ చేస్తున్నా. సో ఈ ట్రిప్ జీరో చేసేసిన. ఆల్ ఓవర్ మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత చూద్దాం ఎట్లా ఉంటుంది, ఎంత మైలేజ్ వచ్చింది అని చెప్పి, సారీ డిస్టెన్స్ ఎంత కవర్ చేసినామని చెప్పి. So good morning good morning guys. ఇప్పుడు ఇది మనం ఒక MULUGU డిస్ట్రిక్ట్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నాం అన్నమాట. MULUGU రీసెంట్గా కొత్తగా ఫామ్ అయిన డిస్ట్రిక్ట్లో one of the district Mulugu. So ఈ రైడ్ వచ్చేసి తాడ్వాయికి. సో రివీల్ చేసేస్తున్నా ముందే, ఎందుకంటే ఎక్స్ప్లోర్ చేయాల్సిన ప్లేసెస్ MULUGU జిల్లాలో MULUGU జిల్లాలో సూపర్గా ప్లేసెస్ ఉన్నాయి. సో తాడ్వాయిలో blackberry island అని ఒకటి ఉంటుంది. సో అక్కడికైతే వెళ్తున్నాం. సో చూద్దాం ఎట్లుంటుందో. సో ఈ రోడ్డు బాగలేదా మాతోటి, ఈ రోడ్ ఇలా ఉంది ఏంది. సో గన్పూర్ క్రాస్ నుంచి వెళ్ళి పోవాలి యాక్చువల్గా, బట్ ఇట్లా జూబ్లీ నగర్ రోడ్ ఇది. చూద్దాం ఇది ఎంతవరకు ఇట్లా ఉందో. సో ఇదే మన ముందున్నది పాండవుల గుట్ట. ఇది ఎక్కడి వరకు ఇట్లా ఉందో కదరా, నా టైర్లు బాగాలేవురా నాయన. ఈ సింగిల్ రోడ్లో ప్రాబ్లం ఏంటంటే సడన్గా ఎవరు వచ్చేది తెలియదు. టర్నింగ్స్ మీద అస్సలే ఓవర్టేక్ చేయొద్దు, జాగ్రత్తగా ఉండాలి. టర్నింగ్స్ గుర్తుపెట్టుకోండి, టర్నింగ్స్ మీద అస్సలే ఓవర్టేక్ చేయొద్దు. Oh this is how పాండవుల గుట్ట లుక్స్. నేను కెమెరా తీసుకోకముందు చిన్న కెమెరాతో చేసిన, సో క్వాలిటీ బాగుండకపోవచ్చు, బట్ ప్రజెంటేషన్ బాగానే ఉంటుంది. ఒకటి డిఎస్ఎల్ఆర్ తోటి కూడా చేసిన వీడియో, ఆ వీడియో లింక్ I కార్డ్స్లో వదిలేస్తా చూడండి. ఈ పాండవుల గుట్టను ఎక్స్ప్లోర్ చేసింది. అండ్ ఇంకోటి బులోన్ గుట్ట కూడా ఇటే ఉంటుంది, అటు ముందుకు వెళ్ళాలి ఇంకా. సో బ్యాక్ సైడ్ నుంచి ఇట్లుంది కొండ, you can see పాండవుల గుట్ట ఇదంతా. సో మా నాన్న ఇట్లా వెళ్ళి బాగానే ఉన్నా అని చెప్పిండు. అంటే బండ్లు పోతాయి, బట్ మన లాంటి వాళ్ళకు మైలేజ్ ఇంపార్టెంట్ కాబట్టి స్పీడ్ బ్రేకర్లు ఇలాంటివి ఉంటే కొంచెం మైలేజ్ డ్రాప్ అవుతుంది, అదొకటే ఇష్యూ, అంతే ఏం లేదు. ఇక టైర్స్ బాగలేవు, సో టైర్స్ బాగలేవు కాబట్టి మనకు టైర్ పంచర్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. పంచర్ కిట్ బ్యాగ్లో పెట్టుకున్నా, మరి మా తమ్ముడు బ్యాగ్ ప్యాక్ చేసినప్పుడు ఉంచిండా తీసేసిండా తెలియదు, చూడాలి ఇక. అంతా జై బజరంగబలి, వెళ్ళిపోవడమే, జై శ్రీరామ్. సో ఈ రోడ్ ఇంత దారుణంగా ఉంది, మా నాన్న మంచిగా ఉందని చెప్పిండు. వాటో వాటో అయినా మా నాన్న వచ్చి చాలా రోజులు అయినట్టుంది ఈ రూట్కి.
మల్లూరు, సో అది కూడా MULUGU డిస్టికే. మల్లూరు లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. చిన్నప్పుడు ఆల్మోస్ట్ ఒక టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ మధ్యలో నేను ఏజ్ ఉన్నప్పుడు, ten to twelve years age ఉన్నప్పుడు నేను మధ్యలో ఒకసారి పోయినా కానీ అప్పుడు ఫస్ట్ టైం పోయినప్పుడు ఇట్లా ఉండే రోడ్డు, తర్వాత రోడ్ వేసిర్రు. ఫస్ట్ టైం పోయినప్పుడు ఇట్లే ఉండే మల్లూరు మంగపేట, మల్లూరులో లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ రోడ్. ఓ నాయన, oh my god daddy, just don't be by బ్యాడీ. మధ్యలో ఒక టూ త్రీ కిలోమీటర్స్ ఏమో మొత్తం రాళ్ళ రోడ్డు ఉంది. ఇక్కడ మాత్రం ఓకే సీసీ రోడ్డు ఉంది. మరి దీని తర్వాత ఎట్లుందో చూడాలి. ఉష్ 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 ఉష్. ఆహా ఆహా, మంచిగా అనుకుంది, అనుకునే లోపే అనుకునే లోపే కథమే బిస్కెట్. చూద్దాం ఇక్కడ ఏంది ఇది, క్వారీ లాగుంది. అబ్బా, ఈ Mulugu లో కూడా మైండ్లో పెడతానే ఏంది, ఇదేంటిదో మరి క్వారీ లాగుంది చిన్నగా ఓపెనింగ్, లేదంటే పెద్ద బావి ఏమన్నది అవిస్తారా. సో తర్వాత ఈ రోడ్ వచ్చేసింది. సో ఇక్కడ నుంచి మనం వెళ్ళిపోవచ్చు స్మూత్గానే. Let's see Mulugu వరకు ఇట్లనే ఉంటుందా లేదా ఏమన్నా చేంజ్ ఉంటుందా చూద్దాం. సో రోడ్లు అయితే వేస్తుర్రు. సో ఇది MULUGU, రోడ్లు వేస్తున్నారు కాబట్టి డెవలప్మెంట్, ఫస్ట్ డెవలప్మెంట్ అనేది స్టార్ట్ అయ్యేదే రోడ్లతోటి. So finally we are at Mulugu road. So మొత్తానికైతే we done, we are starting now. Laknavaram is one of the tourist place అనమాట. రామప్ప అది రీసెంట్ అంటే రీసెంట్ టైమ్స్లో మోర్ దెన్ ఒక two two years back world heritage సైట్గా UNESCO చేత గుర్తింపు పొందిందన్నమాట రామప్ప. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి బోగత వాటర్ ఫాల్స్ ఉంటాయి మన దగ్గర MULUGU డిస్టిక్లో. ఇంకా ఏమున్నాయి ఇప్పుడు బ్లాక్బెర్రీ రీస్ ఐలాండ్స్ అనేది ఒకటి స్టార్ట్ అయింది తాడ్వాయిలో. And one of the biggest world wide biggest festival Medaram Jatara, biggest tribal festival అది. మేడారం జాతర టూ ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది. అండ్ ఈవెన్ దో టూ ఇయర్స్కి ఒకసారి జరిగినప్పటికీ లాస్ట్ ఇయర్ జరిగింది, ఈ ఇయర్ జరగదు, నెక్స్ట్ ఇయర్ జరుగుతుంది. బట్ అన్అఫీషియల్గా ఈ ఇయర్ కూడా వెళ్తారు జనం, లాస్ట్ ఇయర్ మిస్ అయిన వాళ్ళు కానీ, లేదంటే ఇయర్లీ వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు. అట్లా మేడారం ఒకటి. అండ్ పాకాల లేక్ ఉంది, పాకాల బయోడైవర్సిటీ పార్క్ పార్క్ కూడా ఉంది. సో ఇది జంగాలపల్లి. జంగాలపల్లి అంటే నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఈ ఊరు మీరు గుర్తుపెట్టుకోండి, మనము వరంగల్ నుంచి వెళ్ళి MULUGU రోడ్ నుంచి వెళ్ళి డైరెక్ట్ ఇట్లా వస్తాం. ఎక్కడ గుడపాడు కాడ లెఫ్ట్ కొట్టకుండా స్ట్రైట్ వస్తాం అన్నమాట. అండ్ మనం భూపాలపల్లి సైడ్ నుంచి వెళ్తే గన్పూర్ క్రాస్ రోడ్ ఉంటుంది, ఇటు లెఫ్ట్ పోతే భూపాలపల్లి. ఆ గన్పూర్ క్రాస్ రోడ్ కాడికి ఇది తగులుతుంది అన్నమాట. మనం వస్తే మెయిన్ రోడ్ నుంచి వెళ్ళి గన్పూర్ క్రాస్ రోడ్ నుంచి వెళ్ళి ఇట్లా వస్తాం, ఈ లెఫ్ట్ నుంచి వస్తాం, ఈ లెఫ్ట్ నుంచి వస్తాం. ఇప్పుడు నేను మా నాన్న ఇట్లా రూట్ బాగుందని చెప్పకపోతే, బాగలేదని చెప్తే ఇట్లనే వస్తాను ఆల్మోస్ట్. సో మీరు హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళైతే డైరెక్ట్ మీరు హన్మకొండ అవుటర్ రింగ్ రోడ్ పై నుంచి రావచ్చు, సిటీలోకి ఎంటర్ కాకుండా. తర్వాత ఆరపల్లికి, అక్కడ ఆరపల్లి కాడ అవుటర్ రింగ్ రోడ్ ఎగ్జిట్ అవుతారు. ఎగ్జిట్ అయిన తర్వాత స్ట్రేట్ కొట్టాలి, ఇక స్ట్రేట్ మెయిన్ రోడ్డు. మీరు మ్యాప్ గూగుల్ మ్యాప్ కూడా పెట్టుకోండి, బట్ కంప్లీట్గా గూగుల్ మ్యాప్ మీద మీరు డిపెండ్ కాకండి, ఎందుకంటే ఇవాళ రేపు గూగుల్ మ్యాప్ చాలా మిస్టేక్స్ చేస్తుంది. సో మనం కూడా కొంచెం కాన్షియస్గా ఉండి రైడింగ్ చేస్తే బెటర్, సో that మనం మిస్టేక్స్ అవాయిడ్ చేయగలుగుతాం. సో ఫస్ట్ టోల్ గేట్ దాటేసినాం, అండ్ ఒకటే టోల్ గేట్ ఉంటుంది అనుకుంటా ఇటు. సో ఇది సల్వాయి, లక్నవరంకి ఇటువైపు వెళ్ళాలి. So I will show you the route. So ఇటు వెళ్తే లక్నవరం, అండ్ మనం స్ట్రేట్ వెళ్తున్నాం. ఇప్పుడు తాడ్వాయికి వెళ్ళాలంటే స్ట్రేట్ వెళ్ళాలి కదా. పసరా. సో మనం మేడారం వెళ్ళాలంటే ట్వంటీ వన్ కిలోమీటర్స్ లోపలికి వెళ్ళాలి. ఇక్కడ నుంచి సమ్మక్క సారక్క జాతర మేడారం ఇట్లా వెళ్తే మేడారం ట్వంటీ వన్ కిలోమీటర్స్ లోపలికి ఉంటుంది. రిక్వెస్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని అడిగితే సబ్స్క్రైబ్ చేసుకోరు, ఈ మ్యూజిక్ ఎత్తనే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఎంతసేపు రికార్డింగ్ ఆఫ్ అయిపోయిందిరా. తాడ్వాయి ట్వెల్వ్ కిలోమీటర్స్. ఇక్కడ చెక్ పాయింట్ ఉంది. సో బ్యూటిఫుల్ ఫుటేజ్ అంతా మిస్ అయిపోయింది, రికార్డింగ్ ఆఫ్ అయిపోయింది అసలు. ఎందుకో నేను ఆన్ చేయలే అనుకుంటా సరిగ్గా. ఇక్కడ ఏదో బోర్డు ఉంది, Eturu Nagaram wild life sanctuary Sammakka Saralamma Tadvai. Okay, ఇక్కడ ఏదో పత్తిది పడిపోయింది. ఓ షట్, కోతులు వచ్చి తింటాయి ఇప్పుడు, ఇప్పుడు దారుణంగా కోతులు వస్తాయి. తాడ్వాయి పన్నెండు కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి.
ఈ మధ్యలో పెట్రోల్ బంక్ ఉండకపోవచ్చు, చూడాలి. పెట్రోల్ బంక్ ఈ అడవిలో ఎక్కడ ఉండదు, బట్ మనం ముందే పెట్రోల్ ఫుల్ చేసుకొని రావాలి. ఆల్మోస్ట్ మనం వెళ్ళేది ఒక ట్వెల్వ్ కిలోమీటర్స్ కాబట్టి నాకు పెద్ద ఫరకేం పడదు, వెళ్ళి చూసి వచ్చేద్దాం అంతే. ఒక చిన్న విలేజ్, నాకు ఇలా విలేజ్ లైఫ్ ఎక్స్ప్లోర్ చేయాలని ఉండే. ఈ విలేజ్కి వెళ్ళి అడుగుదామా అనిపిస్తుంది, బట్ చూద్దాం. Tadvai seven kilometres, Bhupalapatnam one nought six, Chhattisgarh అనుకుంటా భూపాలపట్నం అంటే. ఇక్కడ ఎవరో జనం ఉన్నారు, వాటర్ ఫ్లో అవుతుంది. అంజన్న నీకు ఏం తీసుకురావాలి, నేను ఎట్లా ఏం చేయాలి? సో వాటర్ ఫ్లో ఉంది, సూపర్ ఉంది ఇక్కడ. ఇట్లా వెహికల్స్ వెళ్తున్నాయి. బ్రిడ్జ్, ఈ ఫ్లోటింగ్ వాటర్ కదా, ఫ్రెష్గానే ఉంటాయి. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఇవే తాగుతారు మ్యాక్సిమం. బట్ మేము లాస్ట్ టైం మేడారం వచ్చినప్పుడు కూడా సో ఈ వాటర్ టేస్ట్ చేసినాం and almost equal to filter water లాగా ఉన్నాయి. ఎందుకంటే ఇసుక అనేది one of the best filter అన్నమాట, వాటర్ ప్యూరిఫైయర్. ఫ్లో ఉంది కాబట్టి చాలా బాగుంది. సో వాటర్ ఫ్లో అయితే ఇలా ఉంది. సో మీరు వచ్చి ఇక్కడ కూడా స్టే చేసి ఏదైనా పిక్నిక్ స్పాట్ లాగా వంటలు చేసుకొని తినచ్చు. ఇక్కడ చాలామంది లోకల్స్ కూడా వస్తూ ఉంటారు. అండ్ చూడండి లొకేషన్ అయితే చాలా బాగుంది, మీకు చూపిస్తాం. సో ఇది ఓవరాల్గా లొకేషన్. వాటర్ కూడా ఫ్రెష్ వాటర్ ఎప్పటికీ ఫ్లో ఫ్లో అవుతూనే ఉంటాయి, మ్యాక్సిమం ఫ్లో అవుతాయి. సో let's see, మనం కొంచెం ముందుకెళ్ళి ఆ ఐలాండ్ ఎక్కడో దొరకబట్టుకొని let's see try to make some videos inside the island. చెప్పిన రూట్లో వచ్చినందుకు బండికి గిఫ్ట్ రెడ్గా అయిపోయింది. ఇంటికి పోయిన తర్వాత మళ్ళీ వాష్ చేసి చైన్ స్ప్రే, చైన్ లూబ్ అంతా క్లీన్ చేసి పడేయాలి.
సో ఇక్కడ సో హెల్మెట్ స్ట్రాప్ పెట్టుకోవడం మర్చిపోతున్నాను నేను. సో వీళ్ళంతా ట్రైబల్సే, ట్రైబల్ విలేజ్ ఉంది. ఉందా? ఓకే. ఆహా, డిసప్పాయింట్మెంట్, blackberry island లేదంట. అమ్మా ఇది ఏ ఊరు? ఇది ఏ ఊరు? మీ అందరికి తెలుగు వస్తుందా? వస్తుందా? మీ ఊరు చూపిస్తారా నాకు? మీరు వెళ్తుర్రా? ఎవరుంటారు? ఓకే. సో ఇది ఒక ట్రైబల్ విలేజ్. అమ్మ కుక్కలు ఏమన్నా కరుస్తాయా? కరవదా? ఓకే. సో ఇది ఒక ట్రైబల్ విలేజ్ అన్నమాట. నేను ఈ ట్రైబల్ విలేజ్ని మీకు చూపించడానికి వచ్చిన.